క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకొని, ఆయన ఆదర్శాలను ఎప్పుడు మనం అవగాహన చేసుకొని ముందుకెళ్లవలసిన అవసరం ఉంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఇది ఒక పండగ వాతావరణంలో జరగాలని మన ముఖ్యమంత్రి గారు నందిగాంలో స్టేట్ ఫంక్షన్ చేస్తున్నారు. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఇది ఒక పండగ వాతావరణంగా జరగాలని రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా మనం చేసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు అమరావతిలో పది ఎకరాల్లో ఒక స్మృతివనం జగజ్జీవన్ రావు గారిది నిర్మించాలని, మంచి విగ్రహం పెట్టాలని ఆ రోజు ఆలోచన చేసి ప్రారంభించాం. ఐదు సంవత్సరాలు ఆ పని కూడా అవ్వలేదు. మళ్ళీ ఈరోజు మాటిస్తున్నాం, మళ్ళీ ఆ స్మృతివనం అమరావతి రాజధానిలో మళ్ళీ పెట్టి ఆయనకి గౌరవం వచ్చే విధంగా కార్యక్రమాలు చేస్తాం. ఈ రోజు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఉద్దేశం, ఈ రోజు హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. ఇందులో చాలా కులాలు, మతాలు ఉన్నాయి. మా ఉద్దేశం ప్రతి ఒక్కరికి దామాసా ప్రకారం, అంటే జనాభా ప్రకారం ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరికి స్వాతంత్ర ఫలాలు అందాలి. ఆ ఆలోచనతో పనిచేస్తున్నాం. తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి దళిత వర్గాలకి నేను కోరుతున్నాను, అందరం ఒక కుటుంబంలా ఉందాం, కలిసి పనిచేద్దాం, వర్గాలన్నింటినీ ఆదుకుందాం. ఏది మీకు అవకాశం ఉన్నా, ఏది అవసరం ఉన్నా మా దృష్టిలో పెడితే సాధ్యమైనంత వరకు అవన్నీ పరిష్కరించడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మనందరి తరపున జగజ్జీవన్ రావు గారికి నూట పద్దెనిమిది జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.